Welcome to our channel. చూడండి, మేమైతే సండే మార్నింగ్ ఇంక పిల్లలకి కూడా హాలిడేస్ కదా, వాళ్ళని కూడా అలా తిప్పినట్టు ఉంటుందని చెప్పి మార్నింగ్ అయితే ఎక్కడ ట్రాఫిక్ లేకుండా కూల్గా బాగుంటుందని మేమైతే స్టార్ట్ అయ్యాం. చూడండి, ట్యాంక్ బండ్ సైడ్ అంటే ఇటు ఒక రౌండ్ వేసాము. ఫస్ట్ చూడండి, సెక్రటరీ ఆఫీస్ వస్తుంది కదా, ఇది తెలంగాణ సెక్రటరేట్. ఇదేమో అది స్తూపం అంటారు అది. చూడండి, అసలు రోడ్లు అయితే ఎంత ఖాళీగా ఉన్నాయో మీకు అన్నీ. నేను ఈ ట్యాంక్ బండ్ ఇటు ఫస్ట్ సైడ్ అనమాట. ఇక్కడ ఈవినింగ్ అయితే ఎంత రష్గా ఉంటుంది. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి కూల్గా ఉంది. అందరు ఫోటో షూట్స్ అవి తీసుకుంటా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. క్లైమేట్ కూడా మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ అంతా మనకి స్టాచ్యూస్ ఉంటాయి, అటు ఇటు గ్రీనరీగా చాలా బాగుంటుంది. హైదరాబాద్కి వస్తే మస్ట్గా ఈ ట్యాంక్ బండ్ని ఎవరైనా చూసారు. ఇది చూడండి, సంజీవ్ పార్క్. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ అందరు జాగింగ్ అవి చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ నెక్లెస్ రోడ్ వస్తే ఇక్కడ అన్ని పిల్లలు ఆడుకునేది ఏంది, థ్రిల్ సిటీ అంట. కానీ మార్నింగ్ కాబట్టి ఓపెన్ చేయలేదు. మేము ఊరికే బయట మాత్రమే మీకు షూట్ చేసి చూపిస్తున్నాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కార్లోనే కూర్చొని అన్నీ ఒక రౌండ్ వేసినట్టు మొత్తం రౌండ్ వేసాము. పిల్లలు కూడా, మా పిల్లలు చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూడండి, ఏదో ఒక పార్క్ లాగా ఉందన్నమాట. ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో చూడండి. అక్కడంతా స్టాచ్యూస్తో చాలా అందంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అటు వెళ్తూ ఉంటే మనకి ఇంకా నెక్లెస్ రోడ్డు, ఇంకా ఆ స్ట్రీట్ అంతా. ఇక్కడ చూడండి, ట్రైన్ వెళ్ళేది కూడా మేము క్యాప్చర్ చేసాము. అది ఎంత చిన్నగా పోతుంది. ఇంకా చూడండి, రోడ్డు అంతా నేను చెప్పినట్టు ఎంత ఖాళీగా ఉందో. ఇది కూడా మనకి లేక్ ఫ్రంట్ పార్క్ అంట. ఆ పార్క్ కూడా చూడండి ఎంత కామ్గా ఉందో. ఇక్కడ ఈ విహార్ ఏదో ఉంది, జల విహార్. అది ఈవినింగ్ టైమ్స్ ఆఫ్టర్నూన్ అయితే వాటర్ది చాలా అంటే చాలా బాగుంటుంది. అది చూడండి, రోడ్స్ అన్నీ ఖాళీగా, అందరు ఎక్సర్సైజులు చేసుకుంటా పార్క్లో రిఫ్రెష్ ఎయిర్గా ఎంత బాగుందంటే కూల్గా మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్ వస్తా చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలా కార్లో మార్నింగ్ ఇట్లా పిల్లలతో ఎంజాయ్ చేయడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా సరదాగా చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత హైదరాబాద్లో ఇంత కూల్గా ఒక డ్రైవ్ వేసామని అనిపించింది. చూడండి, పొద్దున పూట పీజియన్స్ ఆ బియ్యం అవి తింటూ ఎలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, బిల్డింగ్స్ అవి కనిపిస్తా ఆ పీజియన్స్ తోటి. ఇక్కడ అదొక కేఫ్ ఉంది చూడండి. ఆ కేఫ్ అవన్నీ చాలా అంటే చాలా. ఇంకా మా పిల్లలతో మేము ఒక 2-3 షార్ట్స్ షూట్స్ కూడా తీసుకున్నాం. వాళ్ళు డ్యాన్స్లు వేసారు, బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఇలా పిల్లలతో వెళ్ళడం ఇష్టం ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా లేక్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఇది నెక్లెస్ రోడ్లో. ఇంక ఈవినింగ్ అయితే ఇక్కడ ఎంత రష్గా ఉంటుంది అంటే చూడండి, వాటర్ ఫౌంటైన్ అంట. ఇంకా ఇక్కడ కొంచెం పైకి వెళ్ళాక ఇక్కడ మనకి I love Hyderabad అనే సింబల్ ఉంటుంది చూడండి. అక్కడ మా పిల్లలు ఇద్దరు దిగి ఫొటోస్ అవి దిగారు. ఇంకా నేనైతే వెళ్ళలేదు, కానీ వాళ్ళు వెళ్ళి అక్కడ ఎగ్జిబిషన్ కూడా ఒకటి స్టార్ట్ అయింది. ఈవినింగ్ టైం వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. మీరు వన్స్ ఒకసారి వెళ్ళి చూడండి, ఆ ఎగ్జిబిషన్స్ అవన్నీ కవర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇది చూడండి, ప్రసాద్ ఐమాక్స్ కనిపిస్తుంది. మేమైతే ఫుల్ ఒక రౌండ్ ట్యాంక్ బండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్నట్టు మొత్తం ఒక రౌండ్ వేసేసాం. ఇంకా చూడండి, ఇది అంబేద్కర్ స్టాచ్యూ. ఇంకా ఇక్కడ సెక్రటరేట్ ఆఫీస్ ఉంటుంది. ఇదైతే తెలంగాణ హైయెస్ట్ బడ్జెట్ అని చెప్పచ్చు. ఎంత బాగా కట్టారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి వ్యూ, ఇది మనకి ట్యాంక్ బండ్ వ్యూ కనిపిస్తుంది కదా. ఇంకా మా కార్లో చూపిస్తున్నా చూడండి, మా పిల్లలు ఇద్దరు ఉన్నారు అక్కడ. ఇక్కడే మేము ఫోటో షూట్స్ అన్నీ చేసాం. మొన్న షార్ట్ కూడా చేసే దానికైతే చాలామంది లైక్స్ చేశారు. ఆ షార్ట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత ఖాళీగా ఉందో రోడ్డు అయితే. అదే మీరు ఆఫ్టర్నూన్ ఇంకా కొంచెం 10-11 అయినప్పుడు అలా చూడండి, అసలు రోడ్ అంతా ఎంత హెవీ ట్రాఫిక్తో ఉంటుంది చూడండి. సెక్రటరేట్ చూపిస్తున్నాను మీకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఇంకా బాయ్.